Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ప్రముఖ విశ్లేషకులైనటువంటి చందు శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి సార్.
శ్రీనివాస్, నాకు చిన్న డౌట్ యాక్చువల్గా, మీకున్న నాలెడ్జ్కి మీకున్న ఎక్స్పీరియన్స్కి ఇప్పుడు వాళ్ళు why not 175 కానీ మరలా మేమే వస్తాం, పోనీ why not 175 అనేది ఇది ట్రాష్ కొట్టుపడేయండి, కనీసం 100 సీట్లతోనే మేము గెలుస్తాం అనేది వాళ్ళకి కొంత నమ్మకం ఉంది కదా.
చెప్పండి.
మీకున్న నాలెడ్జ్లో ఎప్పుడైనా కానీ గత 2-3 సంవత్సరాలుగా మరలా జగన్మోహన్ రెడ్డి గెలుస్తారని మీకు ఏమైనా 1% అని అనిపించిందా?
లేదండి, లేదు.
సరే, నాకున్న అనుభవానికి నాకు 2.5-3 years back నుంచే maybe 2021 second Covid post ఇక జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం అసంభవం అని చెప్పేసి నేను అనుకున్నా.
After corona. అవునండి
మీరు నేను అనుకున్నాం, ఆ మాత్రం వాళ్ళకి లేదు అంత అనుభవం, నాకు డౌట్.
సార్, భలేవాళ్ళు సార్. ఆ ఆరుగురు ఉన్నారు, ఓ లేయర్లు ఫామ్ అయిపోయి.
ఓకే.
మీకు అర్థమైందా? ఆ ఆరుగురు ఎవరు? ఒక ధనంజయ రెడ్డి, ఒక సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి, ఒక విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, వీళ్ళతో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇంతమంది ఉంటే వీళ్ళని కాదని ఏమవుతుంది సార్? అక్కడ ఎవరు వెళ్ళాలన్నా ఈ కోటరీ, ఈ తిమింగలల్లాగా ఆయన చుట్టూ ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి అని చెప్తా ఉంటే ఇంకెక్కడ? అంటే ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్కి ప్రజలకి చాలా గ్యాప్ వచ్చింది సార్. మీరు ప్రసాద్ గారు అసలు అపాయింట్మెంట్స్ ఫస్ట్ నుంచి ఇదే.
గ్యాప్ ఏముంది అసలు? ఫస్ట్ నుంచి అదే గ్యాప్ అంటే మధ్యలో ఒకసారి కలిసి రెండోసారి కలవకపోతే గ్యాప్ అంటారు.
అవునండి,
అసలు కలవే లేనప్పుడు అసలు గ్యాప్ అనే పదం ఎక్కడుంది?
అదే ఇక్కడ కలవటం ఏం లేదు ఇక్కడ. ఇది ప్రజాస్వామ్య రాజరికమా అనేది అక్కడ ఆలోచించాల. మళ్ళా మేమే వస్తాం, అంత బాగుందని చెప్పేసి ఈ అన్ని సర్వేలు చేపించి చెవిరెడ్డి గారు చెప్తుంటారు. సకల శాఖ మంత్రి మంత్రి శాఖలన్నీ నా చేతిలోనే చెప్తాను. విజయసాయి రెడ్డి ఢిల్లీలో అంతా బాగుందని చెప్తారు. ఇక ధనంజయ రెడ్డి ఎవరు ఏ శాఖ కావాలని, ఏ బిల్లులు కావాలని క్లియరెన్స్ ఆయన దగ్గరే. పాపం చూశారు కదా, జక్కంపూడి రాజా ఆరోపించాడు.
అవునవును.
ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఉదయం పూట వెళ్ళి రాయంత్రం దాకా 10 గంటలు ఉన్నానంటే అది ఫైల్ క్లియరెన్స్ అయితే 10,000 మందికి ఇదే. అది కూడా ధనంజయ రెడ్డి ఇట్లా చేశాడంటే వీళ్ళంతా ఏం చేశారు సార్ అక్కడ? వీళ్ళందరికీ తెలియదంటారా? అంతా బాగుందని ఆయనకు తెలియజేశారు అంతే. ఆయన ప్రజల్లో ఫీల్డ్లో నేను బటన్ నొక్కాను కదా, పథకాలు వెళ్ళిపోయినాయి కదా, ఈ సంక్షేమం మాటను మళ్ళా మళ్ళీ గెలిపిస్తారని ఆయన ఆలోచించాడు. నేను ఎక్కడ పెడితే కుక్కను పెట్టినా గెలుస్తారనే భావనలో వెళ్ళిపోయారు సార్. ఇక్కడ తిరుపతి చూసుకుందాం సార్. తిరుపతి నుంచి మనకి ఎటువంటి వ్యక్తుల్ని వదులుకున్నారు? ఒక పెద్దిరెడ్డి వాళ్ళనే ఇది చేసుకున్నారు. తర్వాత అరణి శ్రీనివాసులు చిత్తూరు, ఆయన పాపం ఆయన ఇబ్బంది పెట్టారు, ఆయన తిరుపతి నుంచి ఎమ్మెల్యే గెలిచాడు.
అవును.
తిరుపతిలో ఇప్పుడు ఎన్ని వచ్చినాయి అని ఓవరాల్గా చూసుకుంటే విజయనగరం 0, శ్రీకాకుళం 0, తూర్పుగోదావరి 0, పశ్చిమ గోదావరి 0, కృష్ణా 0, గుంటూరు 0, నెల్లూరు 0, అనంతపురం 0. 8 జిల్లాల్లో 0 సార్.
ఎంతో దారుణం సార్. నెల్లూరు వచ్చేసరికి పార్టీని బతికిచ్చి ఆర్థికంగా సహకరించింది వేమిరెడ్డి ప్రభాకర్.
ప్రభాకర్ రెడ్డి గారు.
ఆయన అక్రమాలు జరుగుతున్నాయని చెప్తే చూసి చూడనట్టు పోండి అని అంటే ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చాడు.
ఇందాక అనుకున్నాం కదా, తప్పు అని అన్నారంటే అది తప్పే.
ఈరోజు ఎంపీ ఆయన టీడీపీ నుంచి, వాళ్ళ ఆవిడ ఎమ్మెల్యే.
అవును,
ఇక కొద్దిగా ముందుకు వస్తే ఎవరున్నారు అక్కడ?
మాగుంట శ్రీనివాసరెడ్డి గారు.
శ్రీనివాసరెడ్డి. ఆయన్ని వదులుకున్నారు. ఆయన్ని వదులుకుని ఎక్కడో చెవిరెడ్డి తీసుకొచ్చి చిత్తూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఎందుకు తీసి స్వీకరిస్తారు సార్ ప్రకాశం జిల్లా?
అంతేగా.
ఇంకా నోరు ఉంది కదని చెప్పి మాట్లాడే అనిల్ కుమార్ యాదవ్ని తీసుకొచ్చి నర్సాపేట ఎంపీని చేస్తే, ప్రసాద్ గారు చూడండి, యువకుడు ఉత్సాహవంతుడు, విజ్ఞాన సంస్థల అధినేత కుమారుడు కృష్ణదేవరాయలు. సార్ నేను ఇక్కడ అభివృద్ధి చేసిన 50% చేయగలిగాను, ఇంకో 50% ఇక్కడే నాకు టికెట్ ఏంటంటే గుంటూరు చేయి, లేకపోతే వెళ్ళిపోమన్నారు. అతను ఈరోజు నర్సాపేట నుంచి గెలిచి యంగెస్ట్ పార్లమెంటర్ నాయకుడు అయిపోయాడు సార్. 16 మందికి,
అవును, వాళ్ళ అదృష్టవంతులు సార్. మీరేంది వాళ్ళ అదృష్టాన్ని కూడా దూరం చేస్తారేంటి? మీరు చెప్పేది అట్లాగే ఉంది.
అదే 16 మందికి నాయకుడు అయిపోయాడు అక్కడ
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ప్రతి చోట కూడా ఆయన నుంచున్నట్లే.
ఆయన నుంచి.
మరి ఇంకా వీళ్ళని మారుస్తూ ఎందుకు?
అంతనే ఇకపోతే గుంటూరు ఏమైపోయింది చూశారు కదా, 0.
సరే ఏదేమన్నా
సరే అక్కడ పోతే అక్కడ దాటిన తర్వాత కృష్ణా జిల్లా, ఆయన ఎవరు? Balashowry. Is a trouble shooter. అన్ని ఫైనాన్షియల్ క్లియరెన్స్ అన్ని కూడా ఢిల్లీలో వైఎస్ రాజశేఖర రెడ్డి అండగా ఉండే వ్యక్తి, ఆ వ్యక్తిని వదులుకుంటుంది. చివరికి పంచకర్ల రమేష్ విశాఖపట్నం ఉత్తరాంధ్ర వదులుకోండి, ఉత్తరాంధ్రలో సూట్ అయిపోయి. ఇక్కడ ఎవరిని దగ్గర తీసుకున్నారు? ఒక ద్వారంపూడి, ఒక పెద్దిరెడ్డి గారు, ఒక చెవిరెడ్డి గారు, ఒక అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళే మీ పక్కన ఉండేది.
సార్ వీళ్ళు లేకపోతే కూటమి ఏమైపోయేది?
వచ్చేది కాదు కదా, మర్చిపోయి. అది కరెక్టే.
మరి వాళ్ళందరూ వాళ్ళ శాయశక్తుల వాళ్ళ కృషి చేసి వీళ్ళందరూ కూటమి గెలవడానికి పరోక్షంగా సహకరించారు బ్రహ్మాండం.
పరోక్షంగా సేకరించిన మాట వాస్తవం.
ఏదైతే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి ఇక ఇంచుమించుగా 20 రోజులు దాటిపోయింది, నెల రోజుల దగ్గర పడుతుంది.
20 రోజులండి,
సో ప్రజలు ఏ విధమైన భావనలోకి వచ్చారు, ఎలా ఉన్నారు?
4 to 4 1 month డెఫినెట్గా సార్. అంటే లబ్ధిదారులకి డైరెక్ట్గా ఈ భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వెళ్ళి పింఛన్స్ ఇవ్వడం అనేది ఎప్పుడు లేదు. ఫస్ట్ టైం అది అభినందించాలి. రెండు, వాలంటీర్లే నా సర్వస్వం అని వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు లేకుండా పింఛన్ ఇచ్చి చేసి మేము వాలంటీర్ లేకపోయినా నేను చేయగలం అనేది ఈ ప్రభుత్వం చూపించింది. మూడు, 2.5 లక్షల కోట్ల నుంచి 10 లక్షల కోట్ల అప్పులో ఉన్న ఆంధ్రప్రదేశ్ని ఎట్లా ఇస్తారన్న కాడి నుంచి 1వ తారీఖే పెంచింది. 3,000 ప్లస్ 3,000 6,000 ఇచ్చి 7,000 ఇచ్చి చూపించారు, ఎరియర్స్ ఇచ్చి చూపించారు, అది పెంచారు కూడా.
7,000 ఎరియర్స్. అవును
పూర్తిగా శాశ్వత వికలాంగులైన వాళ్ళకి 5,000 నుంచి 15,000 పెంచారు.
అవును.
ఇది మాత్రం వారికి గొప్ప ఊరటండి. 83 లక్షల మంది దీంట్లో చాలా వాళ్ళకి కొద్దిగా రీబర్త్ అయినట్టే.
లవ్ లవ్.
ఇది అంటే ఏం చేయగలరన్న కాడి నుంచి చేసి చూపించారు. సంక్షేమం మాటను అభివృద్ధి మర్చిపోయారు గత ప్రభుత్వం. వీళ్ళు సంక్షేమం అభివృద్ధి అని రెండు కళ్ళతో పనిచేస్తున్నారు. ఒకవైపు పోలవరం అమరావతి పూర్తి చేయాలి, పెన్షన్స్ ఇవ్వాలని అడ్మినిస్ట్రేషన్ మీద పూర్తిగా ఈయన దృష్టి పెట్టాడు. రెండో వైపు కీలక శాఖల డిప్యూటీ సీఎం గారు దృష్టి పెట్టాడు. కాబట్టి ఎవరికోళ్ళు వర్క్ డిస్ట్రిబ్యూషన్ పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఒక తండ్రి కొడుకులాగా సరిసమానంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పనిచేస్తుంటే ఒక సోదరభావంతో లోకేష్ IT మీద, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీద పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే వర్క్ డిస్ట్రిబ్యూషన్ వీళ్ళిద్దరి మధ్య జరుగుతుంది. ఇదే కనుక కంటిన్యూ అయితే ఒక దశాబ్దం పాటు ఈ కూటమి ముందుకెళ్లే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది. ఇక ఎటుతిరిగి బీజేపీ ఉంది కాబట్టి మోదీ గారి ఆశీస్సులు కూడా ఉంటాయి. ఈ రాష్ట్రానికి కావాల్సిన స్పెషల్ స్టేటస్ ఇవ్వలేకపోయినా ఆ ప్యాకేజ్ అయినా కానీ ఇస్తే దానివల్ల తీర ప్రాంతం ఎక్కువ ఉంది కాబట్టి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్, పరిశ్రమలు వచ్చి దానివల్ల ఎంప్లాయ్మెంట్ కలగలిగితే డెఫినెట్గా మంచి మనం అవినీతిలో అగ్రభాగంకి వెళ్ళిన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో అగ్రభాగంలో ఉంటుందంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
అవును. రైట్ అండి, thank you so much అండి.